ఈరోజు మనం ఊబకాయం వల్ల కలిగే నష్టాల గురించి తెలుసుకుందాం. ఊబకాయం అనేది శరీరంలో అధికంగా కొవ్వు పెరిగిపోవడం వల్ల వచ్చే ఆరోగ్య సమస్య. ఇది కేవలం శరీరాకృతికి సంబంధించి కాకుండా అనేక శారీరక మరియు మానసిక ఆరోగ్య సమస్యలకు కారణమవుతుంది. శారీరక ఆరోగ్య సమస్యలు: గుండె జబ్బులు. ఊబకాయం గుండెకు అధిక ఒత్తిడిని కలిగిస్తుంది. రక్తపోటు అనగా హై బ్లడ్ ప్రెషర్, అధిక కొలెస్ట్రాల్ సమస్యలు రావడానికి కారణమవుతుంది. ఇక ఊబకాయం కారణంగా ఇన్సులిన్ ప్రభావం తగ్గిపోతుంది. దీనివల్ల షుగర్ స్థాయి నియంత్రణ కష్టమవుతుంది. తద్వారా మధుమేహం, డయాబెటీస్ టైప్ 2కి కారణమవుతుంది. ఆర్థరైటిస్. అధిక బరువు కారణంగా మోకాళ్ళు, నడుము వంటి జాయింట్లపై ఒత్తిడి పెరగడం వల్ల నొప్పులు రావడం సాధారణంగా జరుగుతుంది. శ్వాసకోశ సమస్యలు. ఊబకాయంతో ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది. నిద్రలో శ్వాస ఆగిపోవడం వంటి సమస్యలు రావచ్చు. అదేవిధంగా ఊబకాయం వల్ల లివర్ సమస్యలు, non alcoholic fatty liver disease రావడానికి అవకాశం ఉంది. ఊబకాయంతో కొన్ని రకాల క్యాన్సర్లు, ఉదాహరణకు breast cancer, colon cancer, kidney cancer వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ఊబకాయం వలన హార్మోనల్ అసమతుల్యత, మహిళల్లో PCOS, పురుషుల్లో టెస్టోస్టిరాన్ స్థాయిలు తగ్గడం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇక మానసిక ఆరోగ్య సమస్యలు, దైన్య భావన, లో సెల్ఫ్ ఎస్టీమ్, శరీరాకృతి గురించి నిరాశ లేదా తక్కువ భావించడం వల్ల ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. డిప్రెషన్, ఊబకాయంతో కూడిన మానసిక ఒత్తిడి మరియు సమాజంలో ఎదురయ్యే వ్యతిరేక దృష్టికోణాలు డిప్రెషన్కు దారితీస్తాయి. ఆతృత మరియు నిద్రలేమి. అధిక బరువు కారణంగా శరీరం ఒత్తిడిలో ఉండడం వల్ల నిద్రలేమి సమస్యలు కూడా రావచ్చు. దైనందిన జీవితంపై ప్రభావం, శారీరక చలనం తగ్గడం. అధిక బరువు వల్ల రోజువారీ పనులు కూడా కష్టతరమవుతాయి. వ్యవహారంలో ఇబ్బంది, సమాజంలో ఆలోచన దోషాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల వైద్యం కోసం అధిక ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. ఊబకాయం నివారణ మరియు సమస్య పరిష్కారాలు. ఆహార నియమాలు అనగా డైట్ కంట్రోల్ పాటించడం, తక్కువ కొవ్వు, తక్కువ క్యాలరీల ఆహారం తీసుకోవడం. వ్యాయామం, రోజు ఫిజికల్ యాక్టివిటీకి ప్రాధాన్యత ఇవ్వాలి. శారీరక పనితీరు పెంపు, కూర్చున్న జీవనశైలి తగ్గించి చురుకైన జీవనశైలిని అలవాటు చేసుకోవాలి. మెడికల్ సహాయం, అవసరమైతే డాక్టర్ సలహా తీసుకొని మందులు లేదా చికిత్స పొందాలి. ఊబకాయాన్ని నియంత్రించడం ద్వారా మీరు మీ ఆరోగ్యాన్ని మరియు జీవిత నాణ్యతను మెరుగుపరుచుకోవచ్చు. మీకు ఈ సమస్యపై మరింత వివరాలు కావాలంటే వెంటనే సంప్రదించండి. కావలసినంత తినండి, కావలసినంత తగ్గండి అనే సూత్రం ఆధారంగా మీరు రోజువారీ తినే ఆహారాన్ని ఏమాత్రం తగ్గించుకోకుండా కేవలం మార్పు ద్వారా, ఆహారపు మార్పు ద్వారా ఊబకాయాన్ని నివారించుకోండి. ఊబకాయం ద్వారా వచ్చే అనేక రకాల సమస్యల నుంచి విముక్తులు కండి. వివరాలకు వెంటనే కాల్ చేయండి 7989939998.